హాయ్ అండి, అందరూ బాగున్నారు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతంలోని విషయాలండి ఇవి. అధ్యాయం అధ్యాయం చదవటం వల్ల కలిగే ఫలితాలు కొన్ని అధ్యాయాల వరకు చెప్తాను. నెక్స్ట్ మరి మరొక వీడియోలో కలుద్దాము. ఫస్ట్ వ్యాఘేశ్వర స్వామి, ఫస్ట్ ఒకటవదండి వ్యాఘేశ్వర శర్మ వృత్తాంతం, కుటుంబంలో శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. రెండు సిద్ధయోగేంద్రుల దర్శనం మానసిక బాధలు పోగొడుతుంది. మూడోది పళనిస్వామి దర్శనం నాగదోషాలు పోగొట్టి సంతాన ప్రాప్తి కలిగిస్తుంది. నాలుగు వాసవి కన్యకా దర్శనము వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఐదు తిరుపతి వృత్తాంతం దేవతలకు మొక్కు మొక్కిన మొక్కులు తీర్చకపోవడం కలిగే దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. నరసావధానుల వృత్తాంతం పితృదేవతల శాపం నుంచి విముక్తి కలుగుతుంది. నరసావధానులతో సంభాషణ విద్యాప్రాప్తి కలుగుతుంది. దత్తావతారాల వర్ణన సంతాన ప్రాప్తి లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. తొమ్మిది కర్మఫల వృత్తాంతం ప్రారబ్ధ కర్మలను పోగొడుతుంది. పదకొండు సుబ్బయ్య శ్రేష్ఠ వృత్తాంతం దురభ్యాసాల నుంచి విముక్తి కలిగిస్తుంది. పన్నెండు కులశేఖర వృత్తాంతం ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. పదమూడు ఆనంద శర్మ వృత్తాంతం పశు సంపద వ్యవసాయం వృద్ధి చెందుతుంది. పద్నాలుగు దత్తదాస వృత్తాంతం ఆపదల నుంచి గట్టెక్కించి ధైర్యం కలిగిస్తుంది. పదిహేను బంగారప్ప వృత్తాంతం అకారణ కలహాలు పోగొడుతుంది. పదహారు శ్రీమన్నారాయణ వృత్తాంతం దర్ ధనాకర్షణ కలుగుతుంది. పదిహేడు నామనందుల వృత్త దర్శ రామానందుల దర్శనం సిద్ధపురుషుల ఆశీర్వాదం ఆశీర్వాదం కలుగుతుంది. పద్దెనిమిది రవిదాస వృత్తాంతం పాపకర్మల ధ్వంసమై సంపదలు కలుగుతాయి. పంతొమ్మిది గురుచరణుడి వృత్తాంతం మానసిక బాధలు తొలగిస్తుంది. ఇరవై ఒకటి విశ్వదామునుల వృత్తాంతం కష్ట నష్టాలను విముక్తి కలిగిస్తుంది. ఇరవై ఒకటి దండిస్వాముల వృత్తాంతం కర్మదోషాలు పోగొడుతుంది. ఇరవై రెండు గురుదత్త భట్టు వృత్తాంతం పుణ్యఫలాన్ని పెంచుతుంది. ఇరవై మూడవ అధ్యాయం శివపూజ వివరణ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇరవై నాలుగు అర్ధనారీశ్వర వృత్తాంతం దాంపత్య అనుకూలత కలుగుతుంది. ఇరవై ఐదు ఆ రుద్రాక్ష మహాత్యం సుఖశాంతులు కలుగుతాయి. ఇరవై ఆరు కలియుగ లక్ష కలియుగ లక్షణాలు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇరవై ఏడు విరూపాక్ష సందర్శనం కష్ట సమయాల దైవ కష్ట సమయాల దైవ సహాయం దొరుకుతుంది. ఇరవై ఎనిమిది వాసవి నగరేశ్వరుల వృత్తాంతం యోగ్యమైన పెండ్లి సంబంధాలు కుదురుతాయి. ఇరవై తొమ్మిది దివ్యోపదేశం పితృదేవతల ఆశీర్వాదం దొరుకుతుంది. ముప్పై మహాసంస్థానం వివరణ ఉజ్వల భవిష్యత్తు కలుగుతుంది. ముప్పై ఒకటి దశ మహా మహావిద్యల వివరణ విద్యాప్రాప్తి ఐశ్వర్య ప్రాప్తి అధికార ప్రాప్తి కలుగుతాయి. ముప్పై రెండు నవనాథుల వర్ణన సద్గురు కటాక్షం కలుగుతుంది. రమణీ నరసింహరాయుల వివాహము యోగ్యమైన వివాహ సంబంధాలు కుదురుతాయి. ముప్పై నాలుగు సర్వేశ్వర వృత్తాంతం అప్పుద అప్పుల బాధల బాధలు తీరి సంపద కలుగుతుంది. ముప్పై ఐదు ఉగ్ ఉగ్రవతారాదేవి వృత్తాంతం వాక్సిద్ధి కలుగుతుంది. ముప్పై ఆరు వేదాంత శర్మ వృత్తాంతం అనుకూల దాంపత్యం కలుగుతుంది.
ముప్పై ఏడు చిన్నమస్తాదేవి వృత్తాంతం, అస్తవ్యస్తమైన పరిస్థితులను సరి అవుతాయి. ముప్పై ఎనిమిది బగలాముఖి వృత్తాంతం, ఆత్మధైర్యం కలుగుతుంది. ముప్పై తొమ్మిది నాగేంద్ర శాస్త్రి వృత్తాంతం, సర్పదోష నివారణ జరుగుతుంది. నలభై భాస్కర శాస్త్రి వృత్తాంతం, అసాధ్యమైన విషయాలు సాధ్యం అవుతాయి. నలభై ఒకటి కుహనా పరివ్రాజ వృత్తాంతం, ఇతరులు చేసే మోసాల నుండి కుట్రల నుండి బయటపడతారు. నలభై రెండవ అధ్యాయం శ్రీపాదులు పిఠాపురం నుండి మాయమాటలు అవటం. నలభై రెండవ అధ్యాయం శ్రీపాదులు పిఠాపురం నుండి మాయం అవడం, తప్పిపోయిన వారు దొరుకుతారు. నలభై మూడు అనఘాలక్ష్మి వర్ణన, ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. నలభై నాలుగు మత్స్యావతార కూర్మావతార వివరాలు, అంతర్ముఖ జ్ఞాన సాధన కలుగుతుంది. నలభై ఐదవ అధ్యాయం హనుమంతుల వారి వృత్తాంతం, అన్ని రో రంగాలలోనూ అభివృద్ధి చెందుతారు. నలభై ఆరవ అధ్యాయం ధనగుప్తుల వృత్తాంతం, వివాహ సంబంధాలు కుదురుతాయి. నలభై ఏడు తల్లిదండ్రులను పంచదేవపహడు పంచదేవపహడుకు రప్పించటం, సకల శుభ ఫలితాలు కలుగుతాయి. నలభై ఎనిమిది దర్బారు వివరణ, మోక్షప్రాప్తి కలిగిస్తుంది. నలభై తొమ్మిది కర్మ విధ్వంసం, సమస్త కర్మదోషాలు పోగొడుతుంది. యాభైవ అధ్యాయం నామస్మరణ వివరణ, గురునింద చేసిన దోషం పోగొడుతుంది. యాభై ఒకటి గ్రంథపారాయణ మహిమ, గండాల నుంచి రక్షించి దీర్ఘాయుషునిస్తుంది. యాభై రెండవ అధ్యాయం యోగానుభవ వివరము, అప్రయత్నంగా సమస్యలు పరిష్కరింపబడతాయి. ముప్ యాభై మూడవ అధ్యాయం చరితామృతం పీఠికాపురం చేరడం, పాపాలు ధ్వంసం అవుతాయి, చేజారిన అదృష్టం తిరిగి కలిసి వస్తుంది. ఇలా మొత్తం యాభై మూడు అధ్యాయాలండి. ఈ ప్రతి అధ్యాయానికి ఒక వివరణ ఉంది. నెక్స్ట్ వీడియోలో అధ్యాయం ఒకటి నుంచి మీకు వివరిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, అంటే నాకు అంతంత మాత్రమే తెలుసు. శ్రీపాదుల వారు ఏడు వందల సంవత్సరాలకు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారమైన శ్రీ దత్తాత్రేయుల వారి గురించి పరిచయ కావ్యాలు అవసరం లేదు. జర జగమెరిగిన జ జగద్గురు శ్రీ దత్తాత్రేయ స్వామి. శ్రీ దత్తాత్రేయుల వారు కలియుగంలోని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి. సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం పిఠాపురంలో శ్రీపాదులు జన్మించారు. కన్నడ దేశం నుంచి, అంటే ఇప్పటి కర్ణాటక రాష్ట్రం వచ్చిన శంకరభట్టు అనే భక్తుడిపై శ్రీపాదుల వారి కలిగిన అపారమైన కరుణ వలన శ్రీపాదుల వారి సమకాలీనులు భక్తులు ప్రత్యక్ష సాక్షులు చెప్పిన శ్రీపాదుల వారి దివ్య చరిత్రను, దివ్యమైన విచిత్రమైన వారి లీలా విశేషాలను శంకరభట్టు గారు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే పేరుతో గ్రంథంగా రచించారు. గ్రంథం అంతా కూడా శంకరభట్టు గారు మనతో చెబుతున్నట్టుగా ఉంటుంది. ఆయన మన మాటలలోని మనం శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి అద్భుతమైన లీలా విశేషాలు తెలుసుకుందాము. ఇవన్నీ కూడా నలభై ఈ యాభై మూడు అధ్యాయాలండి. శ్రీపాద శ్రీ వల్లభ లీలామృతంను భక్తి శ్రద్ధలతో చదవండి. ఇది అక్షర సత్యమైన గ్రంథం అని శ్రీపాదుల వారే స్వయంగా చెప్పారు. శ్రద్ధగా భక్తిగా ఈ గ్రంథాన్ని పారాయణ చేయడం వలన అనుకున్న పనులు నెరవేరుతాయి. సందేహంతో చదివితే కష్ట నష్టాలు కలుగుతాయి. భక్తులు నమ్మకంగా పారాయణ చేసి శ్రీపాదుల వారి కరుణను అనుగ్రహాన్ని పొందండి. అలానే ఈ గ్రంథ పారాయణ చేయడానికి కురువపురంలో కూడా చాలా బాగుంటుందండి. అలానే మంతన్గఢ్లో కూడా చేయవచ్చు. అలానే మన పి దగ్గరలో ఉన్న మన పి పిఠాపురం, పిఠాపురం అంటారు కదా, పిఠాపురంలో కూడా ఎన్ని రోజులున్నా మనకి వసతికి కానీ అలానే రూములకు కానీ భోజనానికి కానీ అక్కడ ఇబ్బంది ఏముండదండి. అందరూ కూడా వారం రోజులు ఉండి పారాయణం చేసుకోవచ్చు. ఒకటి నుంచి మొదటి రోజు పారాయణం ఒకటి నుంచి ఆరు అధ్యాయాల వరకునండి. రెండో రోజు పారాయణం ఏడు నుంచి పన్నెండు అధ్యాయాల వరకు, మూడో రోజు పారాయణ పదమూడు నుంచి పద్దెనిమిది అధ్యాయాల వరకు, నాలుగో రోజు పారాయణ పంతొమ్మిదో అధ్యాయం నుండి ఇరవై రెండవ అధ్యాయం వరకు, ఐదవ రోజు పారాయణం ఇరవై మూడవ అధ్యాయం నుండి ముప్పై నాలుగో అధ్యాయం వరకు, ఆరో రోజు పారాయణ ముప్పై ఐదవ అధ్యాయం నుండి నలభై ఏ రెండవ అధ్యాయం వరకు, ఏడవ రోజు నలభై మూడవ అధ్యాయం నుంచి యాభై నాలుగో అధ్యాయం వరకు ఈ పారాయణ చేసే రోజుల్లో ఆ రోజు నిర్ణయింపబడిన అధ్యాయాలు చదివి ఏదైనా ప్రత్యేకమైన కోరిక లేదా సమస్య తీరాలంటే పారాయణ ఫలితాలు పట్టీలో ఇచ్చిన అధ్యాయాన్ని అదనంగా చదవడం వల్ల శ్రీపాదుల వారి అనుగ్రహం కలిగి సత్ఫలితాలు పొందుతారు. ఏడు రోజుల పారాయణ పూర్తి అయిన తరువాత పదకొండు మందికి అన్నదానం చెయ్యాలి. లేదా పదకొండు మందికి భోజనాలకు సరిపడా ధనాన్ని ఏదైనా దత్తాత్రేయ దేవాలయంలో దానంగా ఇవ్వవచ్చును. శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర చాలా కమనీయం. శ్రీపాదుల అలాగే బాపనార్యుల గుడి ఉందండి అక్కడే పిఠాపురం నందు. బాపనార్యుల పల్లకీ సేవ దశమి నాడు బయలుదేరిందండి. ఇప్పుడైతే కోణార్క్ పూరి వరకు చేరుకుంది. నలభై ఐదు రోజులు మనకి మొన్న జరిగిన కార్యక్రమాలు, మన స్నానాలకి వెళ్ళారు. ఏ ఊరండి? ఇక్కడ ప్రయాగరాజ్ కుంభమేళకు వెళ్ళడం అయిందండి. అన్ని రోజులు కూడా పల్లకి అయితే అక్కడే ఉన్నదండి. అక్కడి నుంచి చాలా యాత్రలు అయితే చేసు పూర్తి చేసుకొని అటు నుంచి పూరి, కోణార్కు, ఇప్పుడైతే కనుక ఒరిస్సా ఒరిస్సాలో ఉందండి. మన జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గరలో కోణార్క్ అది దాటు అక్కడ బస చేసుకొని నెక్స్ట్ ఏంటి అంటే మే నెలలో మళ్ళీ పుష్కరాలు ఉన్నాయి, అటువైపు వెళ్తుంది అన్నట్టుగా నాకు తెలిసింది. పూర్తిగా వివరాలు అయితే నాకు ఇంకా తెలియజేయలేదు. ఏమన్నా వివరాలు తెలిస్తే కనుక మీకు తెలియ తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలన్నీ చూసుకుని ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్కటి చదవడం కింద ఇలాగ చేస్తే అధ్యాయాలు చదవలేని వాళ్ళు కనీసం వినైనా కూడా ఆడియో ద్వారా వింటారని చెప్పేసి నా నా చిరు ప్రయత్నం అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ. శ్రీమదకండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాగీధర జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ. శ్రీమదకండ శ్రీ విజయీ భవ. ది దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.